నేను మున్సిపల్ కార్మికులు సమ్మె చేసిన నాడు నా ముందు రెండు ప్రశ్నలు ఉన్నాయి. నా మంత్రి పదవి, నా లాయల్టీ ప్రూవ్ చేసుకోవడమా, బువ్వకు లేని కడుబీదరికంలో ఉన్నటువంటి కార్మికుల పక్షాన ఉండడమా? ఇది నా ముందున్నటువంటి ప్రశ్న. అప్పుడు నేనన్నా ఆనాడు తప్పకుండా నోరు లేని దోపిడీ గురయ్యే, అణచివేతకు గురయ్యే, ఎనిమిది వేల రూపాయల జీతంతో కనిపెంచిన అమ్మా నాన్నకు అన్నం పెట్టలేని, కన్న బిడ్డలకు చదువు చెప్పించలేని నా మున్సిపల్ కార్మికుల జీతభత్యాల పెరుగుదలనే నా ఎజెండా అని చెప్పి నేను అనుకున్నాను. అనుకొని లిబర్టీ దగ్గర వాళ్ళు మీటింగ్ పెట్టిండ్రు. పదిహేడు వందల మంది కార్మికుల్ని ఆనాడు ఒక కలం పోటుతో తీసేస్తే ఆ పదిహేడు వందల మంది కార్మికులు లిబర్టీ ఒక మ్యారేజ్ హాల్లో మీటింగ్ పెట్టినారు. మీటింగ్ పెడితే నేను బీయింగ్ ఏ మినిస్టర్, మంత్రిగా ఆ సమ్మెకాడికి పోయినా. నేను మంత్రిగా సమ్మెకాడికి పోయినా. నాకు తెలియదు పోతే ఏమైద్దో, పోతే ఏమైతే తెలుసు, పోయినా నేను. అట్లా ఎక్కడ చైతన్యం ఉన్నా మేము మా జీవితాన్ని ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో చైతన్యం లేకపోతే తెలంగాణ ఉద్యమం లేదు, త్యాగాలు లేకపోతే కూడా తెలంగాణ ఉద్యమం లేదు, ప్రజాస్వామ్యం లేకపోతే కూడా తెలంగాణ ఉద్యమం లేదు. గుర్తుపెట్టుకో, ఉంటుందా? వాళ్ళు కూడా ఇట్లా అప్పుడు కనుక అణిచివేస్తే కథమైపోతుంది, బొడి పిస్తే కథమైపోతుంది. కానీ నొక్కలేకపోయిన వాళ్ళు. ప్రజాస్వామ్యం ఎక్కడో కాడు ఉన్నది.